ఈరోజు బాలు చెప్తే నిజమైపోతుందా? ఈఎన్ఎస్ దినపత్రికలో వార్త వస్తే అది వాస్తవమైపోతుందా? ens live ఛానల్లో న్యూస్ వస్తే అది అక్షరూపం దాలుస్తుందా? ఖచ్చితంగా జరిగి తీరాలి, జరిగింది. ఆ యొక్క శుభవార్త కూడా నేను మీకు మోసుకొచ్చాను. అది కూడా గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులకు ఒక శుభవార్త మోసుకొచ్చాను. ఆ శుభవార్త మిగిలిన ప్రభుత్వ శాఖల ఉద్యోగులందరికీ కూడా గ్రీన్ ఛానల్ కాబోతుంది. ఎప్పుడూ కూడా ఉన్నది ఉన్నట్టు మాత్రమే చెప్పే ఏకైక ఛానల్ ens live channel. అక్షరాన్ని సత్యంగా మార్చి ప్రజల ముందుకు తీసుకొచ్చేది ఈరోజు దినపత్రిక. ప్రజలను చైతన్యం చేస్తూ, ఉద్యోగులను చైతన్యం చేస్తూ, ఉద్యోగుల యొక్క సమస్యల మీదే గలం విప్పేది ens live channel. ఎస్, ఈరోజు ఈరోజు ఈఎన్ఎస్ చెప్పిన మాటనే ఆంధ్రప్రదేశ్ మంత్రిమండలిలోని డిప్యూటీ cm pawan kalyan అధికారికంగా చేసి చూపించారు. ఏంటో తెలుసా? గ్రేడ్ సిక్స్ పంచాయతీ కార్యదర్శులను ప్రమోషన్ ఇస్తూ గ్రేడ్ ఫైవ్ పంచాయతీ కార్యదర్శులుగా ఇస్తూ ఆదేశాలు జారీ చేశారు. అంతేకాదు, వాటికి సంబంధించి సీనియారిటీ లిస్టులను ఇవ్వాల్సిందిగా కూడా అన్ని జిల్లాల డిపిఓలకు కూడా ఆదేశాలు జారీ చేశారు పంచాయతీరాజ్ కమిషనర్ కృష్ణతేజ. త్వరలోనే వీళ్ళందరికీ కూడా నియామకాలు జరగనున్నాయి. ఈ విషయం నేను మీకు ఎప్పుడు చెప్పానండి? ఎగ్జాక్ట్గా వారం రోజుల క్రితం చెప్పాను. ఆ రోజు కూడా అందరూ కూడా చాలా లైట్ తీసుకున్నారు. ఏంటండి, ఎక్కడో విశాఖపట్నంలో ఉన్న పేపరు చెప్తే సరిపోతుందా? విశాఖపట్నంలో ఉన్న బాలు గారు చెప్తే జరిగిపోతాయా? ఈఎన్ఎస్ లైవ్ ఛానల్ చెప్తే జరిగిపోతుందా? ఈరోజు దినపత్రికలో వార్త వస్తే జరిగిపోతుందా అని చెప్పి ప్రధాన దినపత్రికలన్నీ కూడా హేళన చేశాయి. టీవీ ఛానళ్ళు పక్కున నవ్వాయి. ఇప్పుడు వాళ్ళందరూ కూడా ఏం చేశారండి? పైన కింద ఒకేసారి మూసుకున్నారు. ఎందుకు మూసుకున్నారు? E N S national news agency, E N S live channel ఈరోజు దినపత్రిక వచ్చిన కాంక్రీట్ ఇన్ఫర్మేషన్ మరే మీడియాకు రాదని చెప్పడానికి ఇది ప్రధాన ఉదాహరణ. ఎందుకు చెబుతున్నామంటే ప్రతి ఒక్క గ్రామ స్థాయి అధికారికి కూడా పదోన్నతి రావాలి. అదే ఈరోజు దినపత్రిక లక్ష్యం. ప్రతి గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగికి పదోన్నతి రావాలి, సర్వీస్ రూల్స్ రావాలి, ప్రమోషన్ ఛానల్ రావాలి, నేషనల్ ఇంక్రిమెంట్లు రావాలి, పిఆర్సీ బెనిఫిట్లు రావాలి. అదే ఈఎన్ఎస్ మీడియా హౌస్ ఏకైక లక్ష్యం. గత ప్రభుత్వంలో ఏవైతే ప్రయోజనాలు కోల్పోయారో ఆ ప్రయోజనాలన్నీ కూడా కూటమి ప్రభుత్వంలో జరగడానికి ఒకే ఒక మంత్రి, ఒకే ఒక్క మగాడని చెప్పానండి నేను గత వార్తలో, గత స్టోరీలో ఒకే ఒక మగాడని చెప్పాను. ఆయన ఆయనే మన డిప్యూటీ cm pawan kalyan. నేను ఆ రోజు చెప్పాను, ఏం చెప్పానండి? గ్రేడ్ సిక్స్ పంచాయతీ కార్యదర్శులకు గ్రేడ్ ఫైవ్ గాను, గ్రేడ్ ఫైవ్ పంచాయతీ కార్యదర్శులకు గ్రేడ్ ఫోర్ గాను, గ్రేడ్ ఫోర్ పంచాయతీ కార్యదర్శులకు గ్రేడ్ త్రీ గాను, గ్రేడ్ త్రీ పంచాయతీ కార్యదర్శులకు గ్రేడ్ టూ గాను, గ్రేడ్ టూ పంచాయతీ కార్యదర్శులకు గ్రేడ్ వన్ గాను, గ్రేడ్ వన్ వారికి ఈఓపిఆర్డి, ఈఓపిఆర్డీలకి ఏఓలు, ఏఓలకు డిప్యూటీ ఎంపీడీఓలు, డిప్యూటీ ఎంపీడీఓలకి ఎంపీడీఓలు పదోన్నతులు వస్తాయని చెప్పాను. అది అక్షర రూపం అయ్యి తీరింది. అందరికీ కూడా సీనియారిటీ లిస్టులు అందరికీ కూడా వస్తున్నాయి. అన్ని జిల్లాలకు కూడా సీనియారిటీ లిస్టులు రాబోతున్నాయి. ఇప్పటికైనా మీకు నమ్ముతారా? ENS live ఛానల్ వార్తలో ఎంత నిక్కచ్చి తత్వం ఉంది, ఎంత సత్యం ఉంది, ఎంత నిబద్ధత ఉంది. ఎందుకు చెప్తున్నామంటే గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల మేలు కోరేది ఒక్క ENS live ఛానల్ మాత్రమే, ఈరోజు దినపత్రిక మాత్రమే, ఈఎన్ఎస్ నేషనల్ న్యూస్ ఏజెన్సీ మాత్రమే. అందుకే ఈ శుభవార్త నేను మీకు మోసుకొచ్చాను. ఇప్పుడు గ్రామ వార్డు సచివాలయంలో సుమారు పద్నాలుగు ప్రభుత్వ శాఖలు ఉన్నాయి. అందులో పంచాయతీరాజ్ శాఖలో పదోన్నతులు ప్రారంభమయ్యాయంటే ఖచ్చితంగా మిగిలిన ప్రభుత్వ శాఖల్లో కూడా పదోన్నతులు ఇచ్చి తీరాలి. అలా కాకుండా ఇస్తే ప్రభుత్వానికి చెడ్డ పేరు. ఇక్కడ మీకు ఇంకొక కీలకమైన అంశం కూడా నేను చెప్పాలి. ఏమని చెప్పాలి? ఈ పదోన్నతులు రావడానికి కారణం ఎవరు? రాష్ట్ర ప్రభుత్వం అని అందరూ అనుకున్నారు. కానీ రాష్ట్ర ప్రభుత్వానికంటే ముందు ఆంధ్రప్రదేశ్ ఉద్యోగుల విషయంలో ఎవరు నిర్ణయం తీసుకుంటారండి? రాష్ట్ర గవర్నర్ అబ్దుల్ నజీర్ ఆయన నిర్ణయం తీసుకుంటారు. ఆయన ఆమోదం ఆమోదం చేస్తారు. ఆయన ఆమోదం చేస్తేనే ఆ యొక్క బిల్లుకి కానీ జీవోకి కానీ చట్టబద్ధత వస్తుంది. నేను మీకు చెప్పాను, చాలామంది లైట్ తీసుకున్నారు. గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు కూడా లైట్ తీసుకున్నారు. మీకు ఇదే రోజు గెజిట్ నోటిఫికేషన్ వచ్చింది. ఏమని వచ్చిందండి? ఉద్యోగుల యొక్క పదోన్నతులకు సంబంధించి గవర్నర్ ఆమోద ముద్ర వేశారు. అంతేకాదు, మీకు ఇంకో గుడ్ న్యూస్ కూడా చెప్తాను. ఆ గుడ్ న్యూస్ ఆల్రెడీ మీకు తెలిసింది. ఎలా తెలిసిందంటే, ప్రస్తుతం ఉన్న సంక్షేమ కార్యదర్శులకు గ్రామాల్లో సంక్షేమ కార్యదర్శులు ప్లస్ విద్యా కార్యదర్శులుగా ఉన్న వాళ్ళు అదే విధానాన్ని ఇప్పుడు వార్డుల్లో కూడా ప్రవేశపెడుతున్నారు. దానికి కూడా గవర్నర్ ఆమోద ముద్ర వేశారు. గవర్నర్ ఆమోద ముద్ర లేకుండా ప్రభుత్వ ఉద్యోగుల విషయంలో ఎలాంటి ప్రయోజనం కానీ మార్పులు చేర్పులు కానీ జరగవు. ఎందుకు జరగవు అంటే ఆర్టికల్ త్రీ జీరో నైన్కి ఆయన ఒక్కడే అధిపతి. The one and only supreme is the governor. The state of Andhra Pradesh governor is the supreme of article three zero nine. దానిలోని క్లాజ్ రూల్ ట్వంటీ ఎయిట్ ప్రకారమే ఇప్పుడు పంచాయతీరాజ్లోని గ్రేడ్ సిక్స్ పంచాయతీ కార్యదర్శులకు గ్రేడ్ ఫైవ్ పంచాయతీ కార్యదర్శులుగా పదోన్నతులు వస్తున్నాయి. మిగిలిన ఉద్యోగులు కూడా వస్తాయి, వచ్చి తీరాలి. ప్రయోజనాలు ఇచ్చే విషయంలో ప్రభుత్వం ఏదైనా పక్కదారి పడితే పట్టుండొచ్చేమో కానీ ఆర్థికపరమైన అంశాల విషయం సంబంధించి ఖచ్చితంగా ప్రభుత్వ ఉద్యోగికి పదోన్నతి ఇచ్చి తీరాలి.
అది రూల్. ఆ రూల్ని పాటించాలి కదా, ప్రభుత్వం పాటించలేదు. అందుకే ఐదున్నర ఏళ్ళుగా గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు ఎలాంటి ప్రయోజనాలకు నోచుకోలేదు. అదే విషయాన్ని రెండు వేల పంతొమ్మిది నుంచి ఈ రోజు వరకు కూడా మేము చెబుతూనే ఉన్నాం. మేము చెప్పిన వాస్తవ మాటల్లో, వార్తల్లో, వాస్తవాల్లో, కథనాల్లో, యూట్యూబ్ ఛానల్ కథనాల్లో, అన్ని కథనాల ద్వారా కూడా రాష్ట్ర ప్రభుత్వం స్పందించింది. గత ప్రభుత్వం కూడా స్పందించింది, జీవోలు ఇచ్చింది. ఈ ప్రభుత్వం కూడా స్పందించింది, జీవోలు ఇచ్చింది. ఇప్పుడు దే పంచాయతీ కార్యదర్శులకు, గ్రేడ్ సిక్స్ పంచాయతీ కార్యదర్శులకు, గ్రేడ్ ఫోర్ పంచాయతీ కార్యదర్శి, గ్రేడ్ ఫైవ్ పంచాయతీ కార్యదర్శులుగా పదోన్నతులు వస్తున్నాయి. గ్రేడ్ ఫోర్ వాళ్ళకి గ్రేడ్ త్రీ వస్తున్నాయి, గ్రేడ్ ఫైవ్ వారికి గ్రేడ్ ఫోర్ వస్తున్నాయి, అందరికీ వస్తున్నాయి. ఇంచుమించుగా పదమూడు వేల చిల్లర గ్రామ పంచాయతీల్లో ప్రతి పంచాయతీకి కూడా పంచాయతీ కార్యదర్శి రానున్నారు. ఆ పంచాయతీ కార్యదర్శి వ్యవస్థను మన డిప్యూటీ సీఎం పూర్తిగా మార్చేశారు. అదే పంచాయతీ డెవలప్మెంట్ ఆఫీసర్. ఆ పంచాయతీ డెవలప్మెంట్ ఆఫీసర్ వ్యవస్థ నవంబర్ ఒకటి నుంచి అమల్లోకి వచ్చింది. ఇక యాభై ఏళ్ల తర్వాత ఏదైతే పరిపాలన ఉండేదో గ్రామాల్లో అదే పరిపాలన ఇప్పుడు మళ్ళీ రాబోతుంది. నిజమైన గ్రామ స్వరాజ్యం అంటే ఏంటో చూపించడం కోసం the one and only minister, the youngest minister, the I Q minister, the super minister is the deputy C M Pawan Kalyan. ఆయన చేసి చూపించారు. ఇప్పుడు ఆయన బాటలోనే మిగిలిన మంత్రులందరూ కూడా నడవాలి. క్యాబినెట్ సబ్ కమిటీ వేసింది. క్యాబినెట్ సబ్ కమిటీ మంత్రులందరూ కూడా నడిస్తే మిగిలిన ఉద్యోగులు కూడా తక్షణమే ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించి పదోన్నతులు వస్తాయి. ఇక్కడ ఏంటంటే మీకు పదోన్నతుల కంటే ముందుగా నోషనల్ ఇంక్రిమెంట్లు మీకు యాడ్ అవ్వాలి. నోషనల్ ఇంక్రిమెంట్లు యాడ్ అయితే తప్ప మీకు రానున్న రోజుల్లో పీఆర్సీ బెనిఫిట్లు వచ్చే అవకాశం లేదు. మీ యొక్క పే స్కేల్ రివైజ్ అయ్యే అవకాశం కూడా లేదు. సర్వీస్ రెగ్యులర్ అయినప్పుడు రెండు నోషనల్ ఇంక్రిమెంట్లు వస్తాయి. ప్రభుత్వ ఉద్యోగికి ప్రతి ఇంక్రిమెంట్, ప్రతి పదోన్నతిలో కూడా రెండు ఇంక్రిమెంట్లు చొప్పున యాడ్ అవుతాయి. ఆ నోషనల్ ఇంక్రిమెంట్లు యాడ్ అయినప్పుడే ఆ యొక్క ప్రభుత్వ ఉద్యోగి యొక్క పే స్కేల్ ఎన్హాన్స్ అవుతుంది, పెరుగుతుంది, రివైజ్ అవుతుంది. అలా రివైజ్ అయినప్పుడు ఏ అయితే రాష్ట్ర ప్రభుత్వాలు పీఆర్సీని అమలు చేశాయో, ఐఆర్ అమలు చేశాయో ఆ యొక్క ప్రయోజనాలన్నీ కూడా ఉద్యోగులకి సిద్ధిస్తాయి. అలా సిద్ధించాలంటే ముందు సచివాలయ ఉద్యోగులకి ఇంక్రిమెంట్లు యాడ్ అవ్వాలి, పే స్కేల్ రివైజ్ అవ్వాలి. ఈ విషయంలో మనకి మేలు జరగాలంటే ఉద్యోగులందరూ కూడా గవర్నర్ దగ్గరికి వెళ్ళి కలవాలి. ఎప్పటికైనా కలకపోతే మిమ్మల్ని ఎవరు కూడా మార్చలేరు. ఎందుకు మార్చలేరంటే మీ కళ్ళ ముందే జీవో వచ్చింది. ఏ జీవో వచ్చిందండి? ఏ గెజిట్ నోటిఫికేషన్ వచ్చిందండి? వార్డు వెల్ఫేర్ అసిస్టెంట్లకు కూడా వాళ్ళు కూడా ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ చూడాలని చెప్పి గవర్నర్ ఆమోదంతో గెజిట్ నోటిఫికేషన్ వచ్చిందనే విషయాన్ని ప్రతి ఒక్క ఉద్యోగి కూడా తెలుసుకోవాలి. అలా తెలుసుకోలేకపోతే ఎవరు ఏమీ చేయలేరండి. ఎవరంటే ఎవరు ఏమి చేయలేరు. నేను ఆది నుంచి ఈ రోజు వరకు నేను చెప్తున్నాను. అసలు ఆర్టికల్ త్రీ జీరో నైన్ విషయం, Andhra Pradesh state subordinate service rules అనే విషయం కూడా తెరపైకి తీసుకొచ్చింది కూడా ఈరోజు దినపత్రిక E N S national news agency, E N S live channel మాత్రమే. అది ఎందుకు తీసుకొచ్చామండి? ప్రభుత్వ ఉద్యోగుల సంక్షేమం వాళ్ళకి ఏ రూపంలో వస్తుందో తెలియాలి కనుక. ఇక్కడ సచివాలయ ఉద్యోగులందరికీ కూడా మరొక మంచి మాట చెప్పబోతున్నాను. అది మాకు ప్రయోజనకరమైన మాట. మాకు ఏం జరిగింది, మేము వీడియోలు చేస్తున్నప్పుడు మా యొక్క వీడియోలు మెచ్చుకొని ఒక ప్రభుత్వ సంఘ ఉద్యోగి మాకు ఒక మంచి వైర్లెస్ మైక్ సెట్ కిట్ను ప్రజెంట్ చేశారండి. ఆ కిట్ ఏంటో మీరు చూడాలనుకుంటున్నారా? ఇప్పుడే నేను మీకు చూపిస్తాను, లైన్లో లైన్లో ఉండండి. చూసారు కదా, ఇదేనండి కిట్, వైర్లెస్ కిట్. ఈ కిట్ మన వాయిస్ బాగా రావడం కోసం మనం చెప్పాను కదా, మాకు జిల్లా కలెక్టరేట్ ద్వారా ఉద్యోగ సంఘాల నేతలు కలిశారండి. ఉద్యోగ సంఘ నేతలు కలిసి మీకు ఏం కావాలో చెప్పండి అంటే నేను సరదాగా చెప్పాను. చెప్తే వాళ్ళు చూద్దామండి, మేము చేస్తాం ఖచ్చితంగా అని చెప్పారు. కానీ నేను నమ్మలేదు. మీ వార్తలు, మీ యొక్క విశేషాలు చెప్పి నేను చేసే వీడియోలన్నీ కూడా ఆ ఉద్యోగ సంఘ నాయకుల్ని కదిలించాయి. అంతేకాదు, ఈవేళ మరొక ఉద్యోగి కూడా మాకు thanks ద్వారా, thanks option ద్వారా మాకు ఒక ఐదు వేల రూపాయలు పంపించారండి. ఇవన్నీ ఎందుకు చెప్తున్నామంటే ఇవన్నీ మాకు ఎంతో ప్రోత్సాహాన్ని ఇస్తాయి, ఉద్యోగుల కోసం ఏవైనా చేయాలనే ఉత్సాహాన్ని ఇస్తాయి. అలా ఉత్సాహాన్ని ఇవ్వడంలో మాకు ఆ సహకారం చేసిన ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకు తెలియజేస్తున్నామంటే రానున్న రోజుల్లో విశాఖపట్నం కేంద్రంగా ens live ఛానల్ సరికొత్త న్యూస్ స్టూడియోకి రూపకల్పన చేసింది. దానికి చకచక అడుగులు వేస్తుంది. ఇకపై రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న అన్ని ప్రభుత్వ శాఖల ఉద్యోగుల యొక్క ప్రయోజనాలను, వారి యొక్క కష్టాలను, నష్టాలను, లాభాలను, వాళ్ళ విషయంలో ప్రభుత్వం తీసుకునే అంశాలను అన్నీ కూడా కదిలే బొమ్మల రూపంలో, అంటే ఈ యూట్యూబ్ వీడియోల ద్వారా ప్రజలకు, ప్రభుత్వానికి, ఉద్యోగ ఉద్యోగస్తులకు అందరికీ కూడా మధ్య వారధిగా ఉన్న మీడియాగా మేము తెలియజేసే ప్రయత్నం చేస్తాము. అందరూ అనుకోవచ్చు, ఏంటంటే మీ యూట్యూబ్ ఛానల్ పెట్టిన తర్వాత మీరు లాభం పొందారు లాభం పొందారు కానీ మాకేం లాభం వచ్చిందని. మీకు చాలా లాభాలు వచ్చాయి. ఆ లాభాలు ఏంటనేది మీకు వరుసగా చెప్తాను. అంతేకాదు, గ్రామ వార్డు సచివాలయ శాఖలోని అన్ని ప్రభుత్వ శాఖల ఉద్యోగుల యొక్క సమస్యలపై డిపార్ట్మెంట్ వైజ్గా కూడా వీడియోలు రాబోతున్నాయి. మీరందరూ కూడా వేచి ఉండాలి. ఇదే సమయంలో జేఏసీ నాయకులు స్పందించాలి, మీ యొక్క మౌనం వీడాలి, మీ యొక్క ఉత్సాహాన్ని ఉత్తేజాన్ని తెచ్చుకొని ఖచ్చితంగా మీరు రాష్ట్ర గవర్నర్ని కలిస్తే మీకు రాబోయే ప్రయోజనాలు కుంటుపడిపోకుండా, కుదించుకుపోకుండా ఉండడానికి ఆస్కారం ఉంటుంది. మీరు అర్జీ కూడా గవర్నర్కి ఇవ్వాల్సి ఉంటుంది. ఒకవేళ జేఏసీ నాయకులు కానీ యూనియన్ నాయకులు కానీ ఇవ్వకపోతే సచివాలయ ఉద్యోగులుగా మీరు కూడా ఇవ్వచ్చు. మీరు ఎవ్వరు కూడా మిమ్మల్ని ఎవరు ప్రభుత్వం ఏం చేయడానికి కానీ, మీ మీపై ఎంక్వైరీ చేయడానికి కానీ, మీపై యాక్షన్ తీసుకోవడానికి కానీ ఎలాంటి రైట్ కూడా ప్రభుత్వానికి లేదని ప్రతి ఒక్క ఉద్యోగి కూడా తెలుసుకోవాలి. ఆ యొక్క విధి విధానాలు, ఆ యొక్క బలం, ఆ యొక్క మీకు సపోర్ట్ కూడా మీకు ఆర్టికల్ త్రీ జీరో నైన్లోనే ఇచ్చారు. ఒక్కసారి మీరు ఆర్టికల్ త్రీ జీరో నైన్లోని అన్ని క్లాజులు, అన్ని అంశాలు మీరు చదివితే ప్రభుత్వ ఉద్యోగి ఆ యొక్క ఆర్టికల్ త్రీ జీరో నైన్ కల్పించిన ప్రయోజనాలు ఏంటి కూడా మీకు తెలుస్తాయి. అలా తెలియడం ద్వారా ఏమవుద్దండి, రేపొద్దున ప్రభుత్వం ఏదైతే మీకు ప్రయోజనాలు ఇవ్వలేదో అవన్నీ కూడా మీరు సాధించుకోవడానికి ఆస్కారం ఉంటుంది. చెప్పాను కదా, ఈరోజు ఈఎన్ఎస్ చెప్పింది అక్షరాల డిప్యూటీ సీఎం ఆచరణలో పెట్టి చూపించారు. నిజంగా మేము చెప్పిన వార్త మాటల్లోనూ వార్తల్లోనూ వాస్తవాలు ఉన్నాయని నమ్మి ప్రభుత్వ ఉద్యోగులకు పదోన్నతులు కల్పించినందుకు డిప్యూటీ సీఎం గారికి కూడా మా తరపున, ఉద్యోగుల తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అందరి యొక్క సమస్యలు మిగిలిన అన్ని ప్రభుత్వ శాఖల మంత్రులు కూడా ఇదే ఇనిషియేటివ్ తీసుకుని వాళ్ళ వాళ్ళ ప్రభుత్వ శాఖల్లో ఉండే ప్రయోజనాలు ప్రిన్సిపల్ సెక్ర ప్రిన్సిపల్ సెక్రటరీలు అందరూ కూడా గమనించి వాళ్ళ యొక్క ప్రయోజనాలు, పిఆర్సీ బెనిఫిట్స్, నోషనల్ ఇంక్రిమెంట్లు, ప్రమోషన్ ఛానల్ మొత్తం అన్నీ కూడా ఏర్పాటు చేయడం ద్వారా ఉద్యోగులను పూర్తి స్థాయిలో ప్రజాసేవలకు వినియోగించుకోవాలని కూడా మేము ఈ సందర్భంగా ప్రభుత్వానికి కూడా సూచిస్తున్నాము. ఇక్కడ మాపై కారాలు మిరియాలు నూరిన చాలా పెద్ద మీడియా ఆర్గనైజేషన్లు కూడా ఈరోజు అదే ఉత్తర్వులు, అదే మన ప్రమోషన్ ఛానల్కి సంబంధించిన ఉత్తర్వులు వెలువడిన వెంటనే మాకు అమరావతి నుంచి కూడా కాల్ చేశారు. స్టేట్ హెడ్ క్వార్టర్లో ఉన్న మాకు కూడా విషయం తెలియలేదు, మీకు తెలిసింది, మీరు వారం రోజుల ముందుగానే గెస్ చేసి మీరు చెప్పగలిగారు. గెస్ కాదండి ఇది, మాకు పక్కా కాంక్రీట్ ఇన్ఫర్మేషన్. మాకు స్టేట్ నుంచి, స్టేట్ హెడ్ క్వార్టర్ నుంచి రాష్ట్రంలోని ఇరవై ఆరు జిల్లాల్లో కూడా మాకు నెట్వర్క్ ఉంది. అంతేకాదు, రానున్న రోజుల్లో మరో ఐదు జిల్లాలు పెరుగుతున్నాయి, ముప్పై రెండు జిల్లాలు అవబోతున్నాయి. ముప్పై రెండు జిల్లాలు కూడా మేము ఇప్పటి నుంచే నెట్వర్క్ బిల్డప్ చేసాము. ఎందుకు బిల్డప్ చేసాము? సచివాలయ ఉద్యోగులతో పాటు ఇతర ప్రభుత్వ శాఖల ఉద్యోగుల ప్రయోజనాలకు సంబంధించి కూడా మేము ఒక పిల్లర్గా నిలబడబోతున్నాం. The fourth pillar of the state, నాలుగో మూల స్తంభమైన మీడియాగా మేము ప్రభుత్వ ఉద్యోగులకి వెన్నుదన్నుగా నిలబడబోతున్నాం. ఎందుకు వెన్నుదన్నుగా నిలబడబోతున్నాం? ప్రభుత్వ ఉద్యోగులు మనసు పెట్టి పనిచేస్తేనే, మనస్ఫూర్తిగా పనిచేస్తేనే రాష్ట్ర ప్రభుత్వ సేవలు ప్రజలకు అందుతాయి. ప్రభుత్వ ఉద్యోగి కడుపు మంటతో పనిచేస్తే ప్రజలు కూడా నష్టపోవాల్సి వస్తుంది, కష్టపడాల్సి వస్తుంది, ప్రజలు కూడా చాలా ప్రయోజనాలు కోల్పోవాల్సి వస్తుంది. అందుకే ప్రభుత్వ ఉద్యోగిని ఏ ప్రభుత్వాలు కూడా అశ్రద్ధ చేయకూడదు. అశ్రద్ధ చేసిన ప్రభుత్వాలు పరిస్థితి ఏమైందో కూడా మన గత ప్రభుత్వ విధానంలో చూసాం. గత ప్రభుత్వంలో ఉద్యోగులను ఏ రోజైతే ఏ విధంగా అయితే పక్కన పెట్టారో వాళ్ళందరూ కూడా ఉద్యోగులే కాదు, ఒక ఉద్యోగి is equal to, చాలామందికి తెలియదండి, ఒక ప్రభుత్వ ఉద్యోగి is equal to మూడు వందల యాభై నుంచి ఐదు వందల ఓట్లండి. ఎలా చెప్పమంటారా? ప్రభుత్వ ఉద్యోగి, ఉద్యోగి కుటుంబ ఉద్యోగి కుటుంబ సభ్యులు, కుటుంబ సభ్యుల యొక్క స్నేహితులు, వాళ్ళ యొక్క బంధువులు, వాళ్ళ డిపార్ట్మెంట్కి సేవల కోసం వచ్చే ప్రజలు, ఇలా ప్రతి ఒక్కరిని కూడా ప్రభుత్వ ఉద్యోగి ప్రభావితం చేయడానికి నూటికి రెండు వందల శాతం ఆస్కారం ఉంటుంది. అలాగే చేశారు గత ప్రభుత్వంలో. దాంతో ప్రభుత్వ ఉద్యోగులు సిబ్బంది కొట్టిన జల్లకి మేము పదిహేను ఏళ్ల పాటు, ఇరవై ఏళ్ల పాటు అధికారంలో ఉండిపోతామని అనుకున్న ప్రభుత్వాలు కూడా కుప్పకూలి ప్రతిపక్షం కూడా లేకుండా ఉండిపోయాయి. ప్రస్తుతం కూటమి ప్రభుత్వంపై కూడా అదే వ్యతిరేకత ఉంది. కానీ ఇప్పుడిప్పుడు కొన్ని కొన్ని సంస్కరణలు ప్రభుత్వ ఉద్యోగులకి మంచి చేసే ఆస్కారంగా మంచి చేసే సూచనలు కనిపిస్తున్నాయి. దానికి ముందుగా గ్రామ వార్డు సచివాలయ శాఖలోని పంచాయతీ కార్యదర్శులు గ్రేడ్ సిక్స్ పంచాయతీ కార్యదర్శులు, గ్రేడ్ ఫైవ్ పంచాయతీ కార్యదర్శులుగా పదోన్నతులు కల్పిస్తూ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం ఉద్యోగుల్లో కాస్త ఆశను నింపింది. ఖచ్చితంగా అందరు ఉద్యోగులు కూడా ప్రయోజనం జరుగుతుంది. ప్రయోజనం జరిగినంత వరకు కూడా మీ వెనక ఈఎన్ఎస్ నేషనల్ న్యూస్ ఏజెన్సీ నిలబడుతుంది. ఈరోజు దినపత్రిక నిలబడుతుంది, ఈరోజు బాలు నిలబడతాడు, E N S national news agency, E N S live channel నిలబడుతుందని కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొక కీలకమైన అంశము, మరొక ఉద్యోగులందరూ కూడా మెచ్చే అంశం, ఉద్యోగులందరూ కూడా నచ్చే అంశంతో మరొక వీడియోలో నేను ముందు ముందుకు రాబోతున్నాను. అంతవరకు ఎవరైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మిగిలిన ఉద్యోగులతో కూడా సబ్స్క్రైబ్ చేయించండి. మీకు మిగిలిన ప్రభుత్వ ఉద్యోగ సంఘాల నాయకులతో కూడా సబ్స్క్రైబ్ చేయించండి. అట్ the same time మీకోసం మేము ఇంతగా కష్టపడుతున్నాం కనుక మీకు మా వీడియోల వల్ల ప్రయోజనం వస్తుంది, వచ్చింది అని మీరు నమ్మితే మాకు మీ వంతుగా ఎంతో కొంత సహాయం చేయండి. ఆ సహాయం మీరు చేసే ఒక్క రూపాయి అయినా కూడా మాకు కొండంత అండ. చెప్పాను కదండి, ఈరోజు మాకు ఉద్యోగ సంఘ నేత ఒక నేత ఇచ్చిన గిఫ్ట్ మా ఉత్సాహాన్ని మరింత రెట్టింపు చేసిందండి. ఇలా మీరు కూడా ఇవ్వచ్చు. మీరు కూడా ఈఎన్ఎస్ మీడియా హౌస్కి సాయం చేయొచ్చు. మీ సేవ, మీ యొక్క హెల్ప్ మేము మర్చిపోలేము. మీరు చేసే రూపాయి కూడా మాకు లక్ష రూపాయలతో సమానం. చెప్తున్నాం మళ్ళీ, ఉద్యోగులు మనస్ఫూర్తిగా చేసే ఏ పనైనా సరే అభివృద్ధికి బాట, కొత్త విధానానికి నాంది, రాష్ట్ర అభివృద్ధిలో కీలక మలుపుగా ఉండేది ప్రభుత్వ ఉద్యోగులు, సిబ్బంది మాత్రమే. నాకు నచ్చే గ్రామ వార్డు సచివాలయ శాఖ అధికారులు. ఇందు అధికారులు నేను ఎందుకంటున్నానండి, ఒక ప్రభుత్వ శాఖలో, ప్రభుత్వ కార్యాలయంలో ఉన్న వాళ్ళందరూ కూడా అధికారులే. ఎందుకు అధికారులు అంటే ఆ యొక్క గుర్తింపు గత ప్రభుత్వం సచివాలయ ఉద్యోగులకు ఇచ్చింది. అంటే ప్రయోజనాలు అంటే చేయలేదు, కానీ మంచి హోదానిచ్చింది గత ప్రభుత్వం. ప్రయోజనాలు కూడా చేసి ఉండి ఉంటే ఇవాళ ఖచ్చితంగా అధికారంలో ఉండి ఉండేది. అలా చేయకబట్టే ప్రతిపక్షానికి కూడా ఆస్కారం కూడా లేకుండా ఏదో మూలన పడి ఉంది. కానీ మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులందరూ కూడా ఒక తాటిపైకి రావాలి. ఉద్యోగులందరూ కూడా ఒక తాటిపైకి రావడం ద్వారా మీ యొక్క సమస్యలు పరిష్కరించుకోవడానికి, డిమాండ్లు సాధించుకోవడానికి ఆస్కారం ఉంటుంది. మీ యొక్క ప్రయోజనాలన్నిటికీ కూడా మీ అంతట మీరే రాచబాట, రెడ్ కార్పెట్ వేసుకున్న వాళ్ళు అవుతారు. చెప్పాను కదా, మరొక కీలకమైన సమాచారంతో మంచి ఉత్సాహాన్ని, ఉత్తేజాన్ని ఇచ్చే న్యూస్తో, కంటెంట్తో మీ ముందుకు రాబోతున్నాను. అంతవరకు stay tune to E N S live channel. మీ ఈరోజు బాలు, ఈఎన్ఎస్ బాలు, ఈరోజు దినపత్రిక, విశాఖపట్నం నుంచి సైనింగ్ ఆఫ్.